మీరు భవిష్యత్తు గురించి ఎక్కువగా ఆలోచించి నిద్రలేని రాత్రులు గడుపుతున్నారా? జరగబోయే దాని గురించి ఊహించుకుని ఆందోళన పడుతున్నారా? మనిషి జీవితంలో అతిపెద్ద శత్రువు సమస్యలు కాదు, వాటి గురించి మనం పడే అనవసరమైన ఆందోళన. మీరు గతంలో, భవిష్యత్తులో జీవించటం మానేసి వర్తమానంలో జీవించే శక్తినిస్తుంది. ఒక గురువు తన శిష్యులకు చెప్పిన ఈ కథ మన జీవితంలో ఎదురయ్యే అతిపెద్ద సమస్య అయిన ఆందోళన మరియు భయం గురించి. భయం ఇంకా ఆందోళన వదిలించుకోవాలంటే ఈ కథ చూడండి. ఒక గురువు నదీ తీరాన తన ఆశ్రమంలో నివసిస్తూ అనేక మంది శిష్యులకు జీవిత సత్యాన్ని బోధిస్తుండేవారు. ఆ గురువు దగ్గర మహేష్ అనే ఒక తెలివైన శిష్యుడు ఉండేవాడు. మహేష్ చాలా చురుకైనవాడే కాని అతనికి ఒక పెద్ద బలహీనత ఉంది. ఎప్పుడూ ఏదో ఒకదాని గురించి ఆందోళన పడుతుండేవాడు. ఒకరోజు గురువు మహేష్ను నది ఒడ్డుకు పిలిచారు. ఆ నదిలో ఆ సమయంలో నీరు తక్కువగా, చల్లగా, ప్రశాంతంగా ప్రవహిస్తోంది. మహేష్, ఈ నదిని చూడు, ఇది ఎలా ప్రవహిస్తోంది అని గురువు అడిగితే, గురుదేవా, నది ప్రశాంతంగా తన దారిలో ప్రవహిస్తోంది. దానికి తన గమ్యం తెలుసు అని అన్నాడు మహేష్. ఇప్పుడు నా ప్రశ్నకు సమాధానం చెప్పు. రేపు ఈ నదిలో నీరు ఎలా ఉంటుందో అని నువ్వు ఇప్పుడే ఆందోళన పడుతున్నావా అని అడిగారు గురువు. లేదు గురువుగారు, అది రేపటి విషయం అని అన్నాడు మహేష్. అప్పుడు గురువు మహేష్ చేతికి ఒక ఖాళీ గాజు గ్లాస్ పెట్టి, మహేష్, ఈ గ్లాస్లో నీ పక్కన పడి ఉన్న నిన్నటి చెత్తను నింపు. అలాగే నిన్నటి కోపాలు, బాధలు, వైఫల్యాలు అన్నిటినీ ఈ గ్లాస్లో వెయ్యి అని చెప్పారు గురువు. మహేష్కి ఏమీ అర్థం కాలేదు. అయోమయంగా ఆ చెత్తను గ్లాస్లో నింపాడు మహేష్. ఇప్పుడు ఈ గ్లాసును తీసుకుని కూర్చో. అలాగే రేపటి గురించి నీకు భయం కలిగించే ఊహల గురించి ఆలోచించు. రేపటి సమస్యల గురించి బెంగపెట్టుకో అని చెప్పారు గురువు. మహేష్ అలా కూర్చోగానే గురువు ఒక కర్రతో ఆ గ్లాసును కొట్టారు. గాజు చిల్లి చెత్త నదిలో పడింది. అప్పుడు గురువు, మహేష్, చూశావా? నీ జీవితం కూడా సరిగ్గా ఈ గ్లాసులాంటిదే. నిన్నటి చెత్త గ్లాసులో నింపిన చెత్త నీ గతంలో జరిగిన విషయాలు. అవి ఇప్పటికే జరిగిపోయాయి. వాటిని మోయడం వల్ల నీకు ఒరిగేది ఏమీ లేదు. అలాగే రేపటి గురించి నువ్వు భయపడిన ఊహలు, అవి నిజమవుతాయో లేదో నీకు తెలీదు. కాని నువ్వు వాటిని ఇప్పుడు ఈ క్షణంలో మోస్తున్నావు. నువ్వు గతం గురించి బాధపడుతూ, భవిష్యత్తు గురించి ఆందోళన పడుతూ నీ జీవితాన్ని నింపేస్తే నువ్వు ఈ ప్రశాంతమైన వర్తమానంలో జీవించడానికి స్థలం ఎక్కడుంటుంది? ఎలా జీవించగలవు? ఆందోళన అనేది ఇక్కడే లేని ఒక సమస్య కోసం ఇప్పుడే బాధపడటం. అది కేవలం నీ మనసు సృష్టించిన భ్రమ.
నది ఎలా తన దారిని తాను చూసుకుని ప్రశాంతంగా ప్రవహిస్తుందో, నువ్వు కూడా నీ దృష్టిని ఈ ప్రస్తుత క్షణంపైనే ఉంచు. ఈ క్షణంలో నువ్వు చేయగలిగింది చెయ్యి. నీ గ్లాసును ఎప్పుడూ ఖాళీగా ఉంచు. అప్పుడే నదిలోని స్వచ్ఛమైన వర్తమాన నీటిని దానిలో నింపుకోగలవు. ఆ స్వచ్ఛమైన నీరే నిజమైన జీవితం అని బోధించారు గురువు. ఈ కథ ద్వారా గురువు మనకు చెప్పిన సందేశం ఒక్కటే: గతం ముగిసిపోయింది. భవిష్యత్తు ఒక భ్రమ. మనం జీవించగలిగేది, పనిచేయగలిగేది, ఆనందించగలిగేది కేవలం ఈ వర్తమానం అనే ఒక్క క్షణంలోనే. ఈ రోజు నుంచి ఆందోళన వచ్చినప్పుడల్లా నది ఒడ్డున ఉన్న ఆ ప్రశాంతమైన గురువును గుర్తు చేసుకోండి. మీ భయాల గ్లాసును పగలగొట్టి వర్తమానంలో ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నించండి. ఈ కథ మీకు నచ్చితే మీ ఆందోళనను జయించటానికి ప్రయత్నిస్తున్న మీ స్నేహితులకు తప్పకుండా షేర్ చేయండి. ఛానల్లు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో స్ఫూర్తిదాయక కథతో మళ్ళీ కలుద్దాం. శుభం.